సంఘాలు నిర్మిస్తాయి. ఇది ఈ ఏడాది అంతర్జాతీయ సహకార దినోత్సవ నినాదం. ప్రతి ఏటా జూలై మొదటి శనివారం నాడు సహకార దినోత్సవం జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనం. మూడేళ్ల క్రితం కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక సహకార శాఖను ఏర్పాటు చేసి ఈ రంగంలో అనేక సంస్కరణలు చేపట్టింది. ఆ తర్వాత మన దేశంలో సహకార వ్యవస్థలో కొత్త కదలిక మొదలైంది. అంతకు ముందు నుంచే రాష్ట్రాల్లో ప్రత్యేకంగా సహకార శాఖలు ఉన్నప్పటికీ కేంద్రం స్థాయిలో వ్యవసాయ శాఖలో ఒక విభాగంగానే సహకార పాలన ఉంటూ వచ్చింది. అనాదిగా రైతులకు రుణాలిచ్చే సొసైటీలుగా ఉన్న ప్రాథమిక వ్యవసాయ పరపతి సహకార సంఘాలు రైతుల ఆర్థిక సేవలకే పరిమితం కాకుండా ఇతర ప్రజల అవసరాలను కూడా తీర్చే వ్యాపార సంస్థగా ఉండాలని భావించి కేంద్ర సహకార శాఖ ఈ సంఘాలకు సరికొత్త బైలాస్ను నిర్దేశించడం ఒక కీలక పరిణామం. ఈ సేవలన్నీ పారదర్శకంగా అందించడం కోసం పిఎస్సిఎస్లన్నింటినీ కంప్యూటరీకరించే పని జరుగుతోంది. ప్రాథమిక వ్యవసాయ పరపతి సహకార సంఘాల తర్వాత సంఖ్యాపరంగా పాడి రైతుల సొసైటీలు, మహిళా సహకార సంఘాలు, చేనేత కార్మికుల సొసైటీలు, మత్స్యకారుల సొసైటీలు, గృహ నిర్మాణ సొసైటీలు, ఉద్యోగుల సొసైటీలు, ప్రత్యేకించి కార్మికుల సొసైటీలు సైతం గతంలోనే ఏర్పాటయ్యాయి. గుజరాత్లో ఏర్పడిన చిన్నపిల్లల పొదుపు సహకార సంఘానికి ఆదరణ దక్కింది. ఆధునిక కాలానికి అనుగుణంగా సరికొత్త వర్గాలు విలక్షణమైన సహకార సంఘాలను ఏర్పాటు చేసుకుంటున్నాయి. అర్బన్ ప్రాంతాల్లో చిన్నపాటి ఎలక్ట్రానిక్ వస్తువులకు రిపేర్లు చేసే పనివారి సహకార సంఘం కూడా ఏర్పాటైంది. ఈ కామర్స్ సంస్థల్లో వస్తువులు పంపిణీ చేసే గిగ్ వర్కర్ల సహకార సంస్థలు సైతం ఏర్పాటవుతున్నాయి. వృద్ధుల కోసం ప్రత్యేక సహకార సంఘాలు ఇప్పటికే కేరళ వంటి రాష్ట్రాల్లో విశేష సేవలు అందిస్తున్నాయి. తెలుగు రాష్ట్రాల్లోనూ వృద్ధుల సహకార సంఘాల అవసరం ఎంతో ఉంది. గుజరాత్లో సహకార వ్యవస్థతో గట్టి సంబంధం ఉన్న అమిత్ షా కేంద్ర సహకార మంత్రిగా ఇటీవలే రెండోసారి బాధ్యతలు చేపట్టారు. సహకార వ్యాపారాన్ని దేశ విదేశాల్లో కొత్త పుంతలు తొక్కించాలన్నది తమ లక్ష్యమని మోదీ, అమిత్ షా చెబుతున్నారు.